నిజమే, Karthika Deepam 2 ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్న సూపర్ హిట్ సీరియల్. ఈ సీరియల్లో ఫ్లాష్ బ్యాక్ స్టోరీ ద్వారా పాయింట్స్ని చక్కగా చిత్రీకరించారు దర్శకుడు. ఇంకొక విషయానికి వస్తే ఒక్కొక్క ఎపిసోడ్స్లో ఒక్కొక్క క్యారెక్టర్ను రివీల్ చేస్తూ ఆ క్యారెక్టర్స్ని కథతో లింక్ చేయడం చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి దీప కార్తీక్ పాత్రల చుట్టూ కథను అల్లుతూ ఆ పాత్రల మధ్య ఘర్షణ ఏమిటి, కథ ఎలా ముందుకు సాగుతుంది, దీని గమ్యం ఏమిటి అనే దానిపై ఒక స్పష్టత ఇచ్చారు. ఈ ఘర్షణ, కథ, గమనం, గమ్యం గురించి తెలుసుకోవాలనే ఆసక్తితో ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. దీప పెరిగి పెద్దదయ్యి సడన్గా కుబేర్ ఫోటోకి దండేసి చనిపోయాడని చూపిస్తారు. అలా ఎందుకు చనిపోయాడు, ఎలా చనిపోయాడు అనేది మాత్రం చూపించారు. సో సీరియల్ చూస్తేనే మనకి అర్థమవుతుంది ఆ ఫ్లాష్ బ్యాక్ ఏంటి అని. ఈ సీరియల్లో కథలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఏంటంటే దీపా కార్తిక్ల మధ్య విడాకులు ఎందుకు జరిగాయి, హిమ ఎవరి కూతురు, సౌందర్య వంటలక్క పాత్రలు కథలో ఎలాంటి పాత్ర పోషిస్తాయి, దీపా కార్తిక్ మళ్ళీ ఒకటవుతారా, కార్తిక్ దీపలు దూరం కావడానికి కారణం కుబేరా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలనే ఆసక్తితో ప్రేక్షకులు ఈ సీరియల్ను ఎంతగా ఆసక్తిగా చూస్తున్నారు. Karthika Deepam 2 యొక్క కొన్ని ప్రత్యేకతలు: బలమైన కథ, ఆసక్తికరమైన పాత్రలు, ఈ చక్కటి నటన, మంచి దర్శకత్వం. ఈ కారణాల వల్ల Karthika Deepam 2 ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది మరియు రాబోయే రోజుల్లో మరింత ప్రాచుర్యం పొందుతుందని ఆశిద్దాం. Bye. Subscribe my channel. Please subscribe.